నెల్లూరు జిల్లాలో వరి నాట్లు ప్రారంభమయ్యాయి. నవంబర్ ఒకటి రెండు తేదీలలో నారు పోసుకున్న అన్నదాతలు నాట్లు ప్రారంభిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో వరి నాట్లు వేసేందుకు పల్లెల్లో కూలీలు దొరకడం కష్టమైపోతూ ఉంది. అందుకు అన్నదాతలు పడుతున్న అవస్థలు అన్నీ ఇన్ని కాదు. పక్క ఊరు కాదు, పక్క మండలం కాదు, పక్క జిల్లా కాదు, పక్క రాష్ట్రం కూడా కాదు, ఎక్కడో వెస్ట్ బెంగాల్ నుంచి కూలీలను తీసుకొచ్చి అన్నదాతలు నాట్లు వేయించుకునే పరిస్థితి ఏర్పడింది. బెంగాలీ భాష ఈ రైతులకు తెలియదు, ఈ రైతుల భాష బెంగాలీ వాళ్ళకి తెలియదు. ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి అన్నదాత పంటను పండిస్తే దళారులు, మిల్లర్లు మాయాజాలంతో పండిన పంటకు గిట్టుబాటు ధర లేక అన్నదాత నష్టాల ఊబిలో కూరుకుపోతున్నాడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ రంగానికి అధిక నిధులు కేటాయించి అన్నదాతను ఆదుకుంటారని ఆశిద్దాం.
Calcutta, West Bengal.
ఒకప్పట్లో కూలోళ్ళు మా ఊరు నుంచి పెరమత్తికి, గొలగమూడికి, కనపత్తిపాటికి, ఇతర ఊర్లు పోయి నారతలు వేసేది. ఇప్పుడు మా ఊరికి బయట నుంచి వచ్చి నారతలు వేస్తున్నారు. ఇప్పుడు ఎకరాకు రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందలు, రెండు వందల యాభై కట్టలు నార తెచ్చేటప్పటికి ఎలవైపోతుంది. పలసంగా వేసేస్తున్నారు. అయితే ఎట్ట బతకాలో ఏమో మాకు అర్థం కావట్లే. మేము ఎన్ని చెప్పినా వాళ్ళ భాష మాకు తెలియకపోయా, మేము చెప్పేది వాళ్ళకి వాళ్ళకి తెలియకపోయా, వాళ్ళు చెప్పేది మాకు తెలియకపోయా. అదే బెంగాల్ వాళ్ళకి ఆడ అక్కడ ఆడ ఒక మేస్త్రి ఉంటాడు వీళ్ళకి. ఆ మేస్త్రిని కాంటాక్ట్ కావాలి ముందు. ఆ మేస్త్రి ఇచ్చి మనకు పంపిస్తాడు మనుషుల్ని. వీళ్ళు బెంగాల్ నుంచి వచ్చి వచ్చి రావాలంటే వాళ్ళకి ముందు డబ్బులు కొట్టాలి. ఆ డబ్బులు కొడితే వస్తారో రారో నమ్మకం కూడా లే, నమ్మకం లే. కానీ కొంతమంది వస్తారు, అందరూ అట్టా చేస్తారని లేదు. కొంతమంది వస్తారు, కొంతమంది రారు. అన్ని ఇబ్బందులు రైతుకే. ఇవన్నీ కష్టాలు పాటు చేస్తే లాస్ట్ ఆ ఒడ్లు రేటు కాడికి వచ్చేటప్పటికి ఒకటి మొక్క కడుగుతున్నారు. ఆ ఎట్టుండాయి, ఈ ఎట్టుండాయి, పొట్ట తిరుపులని, బియ్యాలని, కటింగ్ అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇదే మా రైతు కష్టాలా?
ఇప్పుడు యూరియా పరిస్థితి ఎలా ఉంది?
వీరే ఎకరాకి మూడు కట్టలు ఇస్తున్నారు. అయినా మూడు కట్టలు ఇస్తున్నారు, మనకి అందుబాటు కాదు. ఎందు ఎంత ఎందుకు అందుబాటు కాదంటే మామూలు శుద్ధంగా నారకలు వేసుకుంటే అందుబాటు అవ్వద్ది. ఈ బెంగాల్లో పలసంగా వేస్తారు కాబట్టి యూరియా కట్టలు ఒకరు ఎక్స్ట్రా వేయాల్సి వస్తుంది. అప్పుడు ఖర్చు ఎగ యథా ప్రకారంగా ఖర్చు ఎక్స్ట్రా పెరిగిపోద్ది.